Rangareddy జిల్లా ముచ్చింతల్లో శ్రీ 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 త్రిదండి Chinna Jeeyar Swamy ఆశ్రమంలో కిన్నెర వెల్ఫేర్ సొసైటీ ఇరవై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇరవై ఒక్క ఏళ్లుగా Kinnera Welfare Society చేస్తున్న సేవా కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ అభినందించారు. స్వలాభం ఆశించకుండా అనాథలకు అన్నీ తామై మేమున్నామంటూ Kinnera Welfare Society ఆపన్న హస్తం అందించడం అభినందనీయమన్నారు శ్రీ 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 త్రిదండి Chinna Jeeyar Swamy. సాధారణ ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి రిటైర్డ్ అయి ఇరవై ఒక్క ఏళ్లుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ సేవా కార్యక్రమాలు చేయడం ఎందరికో ఆదర్శమని వెల్ఫేర్ సొసైటీ ఫౌండర్ నాగచంద్రికను Chinna Jeeyar Swamy అభినందించారు.
రెండు దశాబ్దాలుగా నడిపిస్తుండేటటువంటి ఈ కిన్నెర వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ప్రగతిని ఆశించి ఇక్కడ ఆరంభం చేయబోయేటటువంటి ఈ భవన ప్రారంభ మహోత్సవం లాంటి కార్యక్రమం కూడా దీంతో కలిపి చేస్తున్నారు శ్రీమతి నాగచంద్రిక గారు, వారి టీమ్ ఆఫ్ మెంబర్స్ కూడా కలిసి వారి యొక్క ఉద్యమం మంచిగా జరగాలి అని ముందుగా మేము మంగళాశాసనం చేస్తున్నాము. ఒక సామాన్యమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగిని శ్రీమతి నాగచంద్రిక గారు ఆ స్థితిలో వారు ఉంటూనే అనాథలుగా దీనులుగా ఉండే వాళ్ళకి ఏదైనా ఒక సేవలు అందించాలి అని వారి యొక్క ఈ కిన్నెర వెల్ఫేర్ అసోసియేషన్ని ఆరంభం చేశారు. ఎవరు పట్టించుకోకుండా ఏ దిక్కు లేకుండా ఉండే వ్యక్తుల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అట్లాగా సేకరించి వారికి అవకాశం ఉండేటంతలో వారు దీన్ని నడిపిస్తూ వారికి ఉండేటటువంటి ఆ గృహంలోనే ఒక భాగాన్ని దాన్ని కేటాయించుకుని వారు చేస్తూ ఉండేవారు. సాధారణంగా ఎవరైనా సేవలు చేయాలి అని అనుకునే వాళ్ళు తనకి అవకాశం ఎవరైనా చేయడానికి ఇస్తే, వసతులు కల్పిస్తే చేస్తుంటారు. కానీ ఆవిడ తన జీతంలోనే ఒక భాగాన్ని దానికోసం కేటాయించి అవసరమైతే తన దగ్గర ఉండే ఆభరణాలని కూడా అమ్మేసి ఆ వచ్చే పైసలతోటి తను చేసేటటువంటి సేవల్ని కొనసాగించడం లాంటి కార్యక్రమాలు చేస్తూ ఈ అసోసియేషన్ని కాస్త మనసుండేటటువంటి మహాత్ముల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ప్రార్థించి వాళ్ళ సహాయం తీసుకుంటూ చేస్తూ వస్తున్నారు.